Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 31వ తేదీ 5వ నెల 25వ సంవత్సరం, అనగా ఈ మే నెల ఆఖరి దినం, మాసాంతర దినము అంటాం. ఈ 30 దినాలు ఆ దేవదేవుడు మనల్ని కాచి కాపాడి ఈ నెలలో 31వ దినంలో మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినం కూడా అందిన ఆహారంలో మనము ఆ దేవదేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకోవడానికి, భుజించడానికి ఆ ప్రభువారు మనకు దయచేసిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయంను బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. పిల్లరా, బాగున్నారా? ఈ మాసాంతరం కూడికలో పాల్గొంటూ ఉన్నారా? మాసాంతరము ప్రభువుకు మనము కృతజ్ఞత చెల్లించబద్ధులమై ఉన్నాం. కారణం ఏంటనగా, నీటి బుడగ లాంటి గడ్డి పువ్వు లాంటి మన ఆయుష్ను పొడిగిస్తూ ఆయన కృపాతిశయము చేత మనల్ని బలపరుస్తూ దినదినము అనుదినము అనుక్షణము మనల్ని కాచి కాపాడుతూ ఈ భయంకరమైన దినాల్లో ప్రియులారా, ఆయన కృపలో మనల్ని కాచి కాపాడుతూ నడిపిస్తూ ఉన్న విధానానికి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఆయన ఘనపరచాలి. ఆయన ఘనకార్యములు చేసే దేవుడు, గొప్ప కార్యములు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు. ఎస్, నా జీవితంలో చేశాడు, మీ జీవితాల్లో కూడా చేశాడు కదా. ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. కాబట్టి అలాంటి దేవదేవుని మనము స్తుతించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. రండి, పరమగీతములో 1వ అధ్యాయం 5వ వచనంలో, యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను, కేదారు వారి గుడారము వలెను, సొలోమోను నగరు తెరలవలెను సౌందర్యవంతురాలను అని షూలమితి చెబుతోంది కదా. మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. నిన్నటి దినము కేదారు వారి గుడారములు, అది ఇంకా పొడిగించవచ్చు, కానీ మనం ముందుకు కదలాలిగా. ఇప్పటికి 5 నెలలైంది.
5 నెలలు అయిపోతుంది, 5వ వచనం ఇంకా పూర్తి కాల. కాబట్టి మనము ఇంకా అప్పటికి నేను చాలా షార్ట్కట్గా కొన్ని అంశాలు మాత్రమే టచ్ చేస్తూ వస్తూ ఉన్నా. కావున ప్రియులారా, ఈ దినము సొలోమోను నగర తెరలు. సొలొమోను మహారాజు ఆయన నగరాలు కట్టించడంలో చాలా మేటి. రాజులు నివాసం చేయడానికి సౌకర్యవంతమైన నగరాలను తమ కొరకు నిర్మించుకుంటారు. సొలొమోను మహారాజు యెరూషలేము నగరంలో అలాంటి ఒక సౌందర్యమైన నగరాన్ని నిర్మించాడు. అంటారు ఆయన 7 నగరాలు కట్టించాడు అని. సరే ప్రియులారా, ఆయన ఆ నగరును కట్టించడానికి, ఆ నగరు కట్టడం కాలం 13 సంవత్సరాలు పట్టిందట. చూద్దామా రండి. 1వ రాజుల గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనంలో సొలొమోను 13 సంవత్సరములు తన నగరును కట్టించుచు దానినంతటిని ముగించెను. ఎన్ని సంవత్సరాలండి ఆయన పరిపాలించింది? 40 సంవత్సరాలు. తన నగరును కట్టించడానికే 13 సంవత్సరాలు పట్టింది. అంటే అంత మనసెట్టి అంత ఇంట్రెస్ట్గా కట్టించాడు. ఆయన మంచి కళాకారుడు సొలొమోను మహారాజు గారు, జ్ఞానవంతుడు కదా. ఆయన కళలంటే ఇష్టం, ఆయనకి సంకీర్తనలు అంటే ఇష్టం. దావీదు కంటే ఎక్కువ సంకీర్తనలు రచించింది సొలొమోను గారు ప్రియులారా. కానీ అన్నీ మనకు బైబిల్ గ్రంథంలో ప్రచురించలేదు. కాబట్టి 1వ రాజుల గ్రంథం 22వ అధ్యాయంలో అతడు కట్టించిన దంతపు ఇల్లు, అహాబు రాజు ఒక ఆయన. ఈ రాజులందరూ అంతేనండి, రాజులు తాము నివసించడానికి ఒక నివాసం ఈయన దంతపిల్లే కట్టించాడు. ఏనుగు దంతాలతో ఇల్లు కట్టించాడు అహాబు రాజు.
అర్తహషస్త రాజు షూషను కోటను కట్టించాడు. నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో అర్తహషస్త రాజు. తర్వాత ప్రియులారా, సంకీర్తన 144:12లో మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలెను ఉన్నారు, మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు. హల్లెలూయా. ఇక్కడ కుమారులు ఎదిగిన మొక్కల్లాగా ఉండాలి, కుమార్తెలు నగరుకై చెక్కిన మూల కంబాలు. ఆ నగరం ఆ మూల స్తంభాలపైనే నిలబడి ఉంటుంది ఒక నగరం కట్టిస్తే. అంటే ఇక్కడ కుమార్తెలకు చాలా ప్రాధాన్యత ఇచ్చారండి. కుటుంబంలో కుమార్తెల ప్రాధాన్యం, ఆ కుటుంబం నిలబడాలంటే, ఆ ఇల్లు నిలబడాలంటే, ఆ నగరం నిలబడాలంటే మూలకంబం. అలాగే ఈ దినాల్లో మీరు చూసినప్పుడు ఒక దైవజనుడిగా నేను చెప్తాను ప్రియులారా, ఈ దినాల్లో సంఘాల్లో మూల కంబాలు స్త్రీలేనండి. యవన కుమార్తెలు నగరుకై చెక్కిన మూల కంబాల వలె ఉన్నారు. సంఘానికి మూల కంబాలు ఎవరు? మూల స్తంభాలు ఎవరు? స్త్రీలే. ఎక్కడైతే ప్రార్థించే స్త్రీలు సంఘంలో ఉంటారో ఆ సంఘం అభివృద్ధి చెందుతుంది. కావున ప్రియా దేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథం 22 అధ్యాయం 14 వచనంలో 3 విశాలమైన మేడగదులు గల గొప్ప మందిరమును కట్టించుదుననుకొని విస్తారమైన కిటికీలు చేసుకొనుచు దేవదారు పలకలను దానికి సరంబిగా వేయుచు ఇంగిలీకముతో రంగు వేయుచున్నాడే. యూదారాజు గురించి ఇక్కడ కుమారుడు షల్లూము, ఆయన గురించి యిర్మీయా గారు ప్రవచిస్తాడు. ఏమండి, ఇషయి కుమారుడు షల్లూము, ఆయన యూదారాజు. 3 విశాలమైన మేడగదులు. అలాగే ప్రియులారా, యిర్మీయా గ్రంథం 22:15లో కూడా నీవు అతిశయపడి దేవదారు పలకలు గృహమును పలకల గృహమును కట్టించుకొనుట చేత రాజు వగుదువా?
ఏమండి, దేవదారు పలకల చేత గృహాలను కట్టించేంత మాత్రాన రాజు అవుతావట్రా బాబు అంటున్నాడు యిర్మీయా గారు. దేవుని ప్రవచనం అది. అంటే గర్వపడకూడదు ప్రియులారా, గర్వం ఎందుకు పనికిరాదు. అయితే సొలొమోను గారు గర్వపడలే, ఆయన దైవ జ్ఞానం పొందినవాడు కాబట్టి తను తాను తగ్గించుకున్నాడు. చాలామంది రాజులు గర్వం చేత తమ ఉనికిని కోల్పోయారు. చాలామంది నాయకులు కూడా మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. గర్వం పనికిరాదు పిల్లరా. ఎంత తగ్గి ఉంటే అంత మంచిది. ఎదిగే కొద్ది ఒదగాలట. అసలు బైబిల్ గ్రంథం ఎంత మంచి మాట పెట్టి చెప్తుంది, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. కావున ప్రియులారా, మన జీవితాల్లో కూడా దేనికి గర్వపడకూడదు. అసలు గర్వపడడానికి ఏముందండి? ఏమైనా ఉండిందా? అది ప్రభు ఇచ్చిందే కదా. కావున మనల్ని మనం తగ్గించుకుంటూ మన ప్రభువుని హెచ్చించుదుము గాక. రేపటి దినం కంటిన్యూషన్ చేద్దాం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడు ఉండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.